పిప్పి పళ్ళని అశ్రద్ధ చేయడానికి ఇంకొక మిత్ ఏంటంటే, ఫస్ట్ నోట్లో చేసే ట్రీట్మెంట్ పెయిన్ఫుల్గా ఉంటుందా? Root Canal Treatment అంటే మీరు అక్కడ ఇక్కడ విని ఉంటారు, 4-5 సిట్టింగ్స్కి వెళ్ళాలి, వెళ్ళిన ప్రతిసారి బాగా పెయిన్ వస్తుంది, Root Canal చేయించుకున్న తర్వాత కూడా పెద్దగా సక్సెస్ రేట్ ఉండదు, ఇలాంటి భయాలు అన్నిటికీ లోనవుతుంటారు. ప్లీజ్ అలాంటివి ఏమీ లేవు, చాలా అడ్వాన్స్డ్గా సింపుల్గా చేస్తున్నాము. అందులో పార్థ డెంటల్లో అయితే Root Canal Treatmentకి ఒక సెపరేట్ డిపార్ట్మెంటే ఉంటుంది, ఎండోడాంటిక్స్ అంటారు వాటిని. The root canal ట్రీట్మెంట్ని ఎండోడాంటిక్స్ అంటే రూట్ కెనాల్ స్పెషలిస్టులు మాత్రమే చేస్తారు. ల్యాగ్ లేకుండా చేతులతో కాకుండా చక్కగా మిషనరీతో, ఎక్స్మార్ట్ అనే మిషన్తో చేయడం వల్ల మళ్ళీ పూర్తిగా మీ పంటిలో ఉండే ఇన్ఫెక్షన్ని చంపేయడానికి లేజర్ వాడడం వల్ల కూడా మీకు రిజల్ట్ వస్తూ ఉంది. ఒక సిట్టింగ్లో పూర్తి చేసేస్తున్నారండి. బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటే తప్ప సెకండ్ సిట్టింగే ఆప్ట్ చేయట్లేదు. పైన తొడుగు కూడా the best caps ఈరోజు అందుబాటులో ఉన్నాయి. ఏమాత్రం క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా, మీ హెల్త్ ఎఫెక్ట్ అవ్వకుండా మీ పన్నును గట్టిగా చేసే అవకాశం 100కు 100% ఉంది. ఈరోజు కూడా మేము ఈ మా బ్రాంచెస్ అన్నింటిలో కూడా 4-5 పళ్ళకి Root Canal చేయించుకోవడానికి వస్తున్నారు. అది కేవలం అశ్రద్ధ మాత్రమే, అలా చెయ్యొద్దు. వెంటనే వస్తే ఒక్కరోజు ఒక్కొక్కసారి అరగంట చేసే ఒక చిన్న ఫిల్లింగ్ ద్వారా కూడా పుచ్చు అనే దాన్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు మనం.